అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. పండ్ల తోటల సాగు రైతులకు ఎంతో లాభదాయకంగా ఉంటుందని అనంతపురం జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ డాక్టర్ వినోద్ కుమార్ గారు పేర్కొన్నారు. కుందుర్పి మండలంలోని అప్లేపల్లి గ్రామం వద్ద నిన్నటి రోజున 22 మంది రైతులు సమూహంగా ఏర్పడి 100 ఎకరాల్లో ఏఎఫ్ ఎకాలజీ సంస్థ వారి సహకారంతో ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించి ఐదు వరుసలుగా సాగు చేసిన మామిడి, జామ, అల్లనేరేడు, సీతాఫలం, ఉసిరి పండ్ల తోటలు అలాగే అంతర పంటగా వేరుశెనగ, అలసంద, పెసర, కంది పంటలను కలెక్టర్ గారు పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో పలు విషయాలపై మాట్లాడారు. రైతులు సహకార పద్ధతిలో పంటలు సాగు చేస్తే ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందజేస్తుందన్నారు. వర్షాధార మెట్టు పొలాల్లో సాధారణ పంటలతో పాటు పండ్ల తోటల సాగు తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలు పొందవచ్చని తెలిపారు. వర్షాధారంగా వేరుశెనగను, కంది, పెసర, ఆముదం పంటలను ప్రకృతి పద్ధతిలో సాగు చేయాలని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి నరసింహారావు గారు, జిల్లా వ్యవసాయ అధికారిని ఉమామహేశ్వరమ్మ గారు, ఆర్డీఓ రాణి సుస్మిత గారు, ఏఎఫ్ ఎకాలజీ ప్రతినిధులు భాస్కర్ గారు, రుద్రయ్య గారు, డిఎల్డిఓ శంకర్ గారు, తహసీల్దార్ ఎస్పి శ్రీనివాసులు గారు, ఎంపీడీఓ లక్ష్మీనరసింహ గారు, ఏఓ మహేష్ గారు, ఏపీఓ ఓబుల్ రెడ్డి గారు, అలాగే ఏఎఫ్ ఎకాలజీ మండల team leader Venkatesulu, ASTO Obulpathi, AF ecology మహిళా ప్రతినిధులు రూప, జ్యోతి, లలిత, పవిత్ర, రైతులు ఆతవుల్లా, తిప్పేస్వామి, విరూపాక్షి, సదాశివ, మహిళా రైతులు అనసూయమ్మ, ఉమా, అలాగే మరో రైతు మోటపగారి రామంజయులు తదితర రైతులు, అధికారులు పాల్గొన్నారు. అందరికీ నమస్కారం. ఇప్పుడు 22 మంది రైతులు సమూహంగా ఏర్పడి 100 ఎకరాల్లో ప్రకృతి సేద్యం గురించి చేసిన విశేషాలను తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం అపులేపల్లి గ్రామంలో ఇక్కడ ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇక్కడ ప్రకృతి వ్యవసాయంపై కొన్ని రకాల మొక్కలైతే చాలా అద్భుతంగా ఇక్కడ నాటారు. దానిపైన ఇప్పుడు ఈ పొలానికి సంబంధించిన రైతులు అలాగే అప్లేపల్లి గ్రామ సర్పంచ్ గారు ఒకసారి మనకు ఆ విషయాలు తెలుపుతారు. ఒకసారి తెలుసుకుందాం. అన్న, చెప్పండి.
అప్లేపల్లి గ్రామ రైతుల తరపున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అప్లేపల్లి గ్రామంలో 22 మంది రైతులు కలిసి 100 ఎకరాల పొలంలో మెట్ట రైతుల పరస్పర సహాయ సహకార సంఘం ద్వారా ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ ఆర్డిటి వారి సౌజన్యంతో 2021 సంవత్సరంలో 5 అంతస్తుల పండ్ల తోట రకాలు పెంచడమైనది. ఇది మేము పరస్పర అందరూ కలిసి ఒకరికొకరు సహాయంతో ఇక్కడ జీవామృతంతో పాటు అనేక రకాలుగా కలిసి ఇక్కడ మేము వ్యవసాయం చేసుకుంటూ మధ్యలో అంతర పంటలు కూడా వేసుకుంటున్నాము. ఈరోజు మన డైరెక్టర్ మల్లారెడ్డి గారి సహకారంతో ఇక్కడ కలెక్టర్ కూడా ఈ చెట్లు చూడడానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇది మొత్తం రాష్ట్రానికి ఆదర్శంగా ఉండాలని చెప్పని మన ఆర్డిటి సంస్థ ఇక్కడ ప్రవేశపెట్టింది. అందరూ చెట్లను పెంచి మన కాలుష్యాన్ని నివారించవలసిందిగా కోరుచున్నాం.
Right, thank you.
అందరికీ నమస్కారము. మేము అప్లేపల్లి గ్రామం మెట్ట రైతులము. ఇక్కడ 22 మంది రైతులంతా కలిసి ఒకరికొకరు సహకారం చేసుకుంటూ, ఒకరికొకరు ఆడవాళ్ళం కూడా ఒకరికొకరు బదులుగా ఇక్కడ చెట్లని మల్సింగ్ చేసుకుంటూ, జీవామృతం పోసుకుంటూ, కూలి పెట్టుకోకున్నట్లు ఒకరొకరు సహాయం చేసుకుంటూ చెట్లు పెంచుకుంటున్నాము, బాగానే చేసుకుంటున్నాము. 5 మంది 5 మంది గ్రూప్ వారుగా చేసుకుంటున్నాము. 22 మంది రైతులు 5 మంది 5 మంది గ్రూప్ వారుగా చేసుకొని చెట్లను బాగా చూసుకుంటున్నాము. మధ్యలో మళ్ళీ పంటలు వేసుకొని బాగానే చూసుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చేసి అప్లేపల్లి గ్రామంలో వచ్చేసి Mallareddy sir, AF ecology director Mallareddy సహకారంతో, సార్ గారి సహకారంతో ఇక్కడ వచ్చేసి 5 లేయర్ మోడల్ అంటే 5 అంతస్తుల చెట్లను ఇవ్వడం జరిగింది.
రాజు, లేదు, ఎన్విరాన్మెంట్ ఉన్నాను, వస్తాను 15 నిమిషాలు.
ఇక్కడ అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి మామిడి చెట్ల నుంచి ఎక్కువ లాభాలు రాకపోవడంతో పలు రకాల చెట్లు ఇవ్వడం ద్వారా ఒక పంట నష్టపోయినా మరో పంట రైతు చేతికి దొరుకుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే రైతులు ఎక్కువగా వ్యవసాయం పైన మొగ్గు చూపడం లేదు. ఇలాంటి చెట్ల ద్వారా అయితే వాళ్ళు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు అనేసి ఈ 5 అంతస్తుల చెట్ల వరుస అనేది సారు డిజైన్ చేసి రైతులకు చెప్పడం జరిగింది. రైతులు కూడా 22 మెంబర్స్ ఒక గ్రూప్గా చేసుకొని వాళ్ళు 15 రోజులకు ఒకసారి ఎలా చేసుకోవాలని జీవామృతం కానీ, ఫస్ట్ చెట్లలో మల్చింగ్ కానీ, ఘనజీవామృతము ఇవన్నీ వాళ్ళు గ్రూప్గా ఏర్పడి దాంట్లో ఉప గ్రూప్ లీడర్లు ఉంటారు కదా, వాళ్ళ సహకారం ద్వారా ఎవరైనా చేసుకోకపోయినా కూడా వాళ్ళ సహకారంతో వాళ్ళకి చేయిస్తున్నారు. ఫస్ట్లో అయితే నీళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉండేది. అది మా మల్లారెడ్డి సార్ డైరెక్టర్ వాళ్ళ సహకారంతో ట్యాంకర్ల ద్వారా నీళ్ళు తొలించినారు. ఫస్ట్లో చాలా ప్రాబ్లం పడినారు, కానీ ఇప్పుడైతే చాలా సంతోషిస్తున్నారు ఇక్కడ ఉండే రైతులు. ఈ అవకాశం ఇచ్చిన దానికి చాలా thanks అని కూడా రైతులంతా 22 మంది సార్కి 100 ఎకరాల్లో ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఇక్కడ అప్లేపల్లి గ్రామంలో మేము పరస్పర సహకారం కింద 22 మంది రైతులు పరస్పర సహకారం కింద మేము పలు రకాల పంటలు అయితే మేము వేసుకున్నామండి. అలాగే ఇక్కడ పరస్పర సహకారం వల్ల మనకి కూలి కూడా బెనిఫిట్ అవుతుంది. ఒకరి నుండి ఒకరికి, ఇప్పుడు నా బదులు ఈమెకి వెళ్ళడము, ఈమె బదులు నాకు రావడము, అలా చేనులో పరస్పర సహకారం చేసుకుంటే మనకి కూలీ కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మనకి కూలీలో కూడా అమౌంట్ కొంచెము హెచ్చు తక్కువ కూడా ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది. అలాగే ఇలా ఇది చూడండి, ఇక్కడ ఉసిరి చెట్టు అయితే మేము వేసుకోవడం జరిగింది. ఉసిరి చెట్టు, జామ చెట్టు, సీతాఫలము, అలాగే మామిడి, ఇలా
అల్లనేరుడు.
అల్ల నేరేడు చెట్టుతో సహా కలిపి ఇట్లా పలు రకాల పంటలు అయితే మేము వేసుకున్నాము. ఓన్లీ శనగ చెట్లకే మనము ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకోకుండా దాంట్లో నష్టపోయిన రైతులు ఉన్నారు, బాగుపడిన రైతులు ఉన్నారు. అందరికీ బోరు బావి కిందనే పంట రావాలంటే ఇబ్బంది అవుతుంది. వర్షాకాలం అంటే ఎప్పుడు సహకాలంలో వానలు అయితే సరిగ్గా కురవడం లేదు. అందుకని ఇలా పలు రకాల పంటలు అయితే మనం పెట్టుకుంటే ఒక పంటలో లేకుండా ఇంకొక పంటలో కూడా మనకు కొంచెం కొద్ద గొప్ప ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇలా అందరూ కూడా మనం బీడు భూములు పెట్టుకోకుండా ఏదో ఒక పంట పెట్టుకొని మనం ముందుకి మన పిల్లలకి భూసారం తగ్గించుకోకుండా రైతుని భూసారం పెంచుకునేటట్లు ఘనజీవామృతము, జీవామృతము. జీవామృతం అంటే ఆవు గంజి. ఆవు గంజి ఎక్కడ పశువులు ఉన్న దగ్గర పోయినా కూడా మనకి ఆవు గంజి అయితే చిక్కుతుంది, అది బెనిఫిట్లోనే ఉంటుంది మనకి. అలా ఆవు గంజి, ఇంగువ, మరి చెప్పండి, శనగపిండి, బెల్లము, ఇవన్నీ వేసి జీవామృతం ఒక ట్యాంకర్ డ్రమ్ నిండా మనం చేసుకుంటే, డ్రిప్పుల ద్వారా మనం చెట్లకి ఇడుచుకుంటే మన భూమి కూడా బలంగా ఉంటుంది, అలాగే చెట్లు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం.
అనేసి జీవామృతం. చెట్లు ఆరోగ్యంగా
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే పెద్ద పెద్ద ఎప్పుడో ఆ కాలంలో ఉండే వాళ్ళకి నొప్పులు వస్తూ ఉండే, మోకాలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, చేతి నొప్పులు, కాళ్ళు నొప్పులు అని. ఇప్పుడు చిన్న పిల్లలతో నుండి గర్భవతి నుండి మనం గుంతకు పోయేంత వరకు నొప్పులు, అనారోగ్యాలు ఇవే మనము చూస్తున్నాము. అలా అని మా డైరెక్టర్ సార్ మల్లారెడ్డి సార్ గారు ఇలా ఉండకూడదు, ప్రకృతి వ్యవసాయం కింద మనం అందరూ బాగుపడాలి అనే ఒక థాట్ ఆయన పెట్టుకొని మా అందరికీ ఎంకరేజ్ చేస్తూ గ్రూపుల ద్వారా మా అందరికీ ఇట్లా చేసుకుంటే బాగుంటుందమ్మా, ఇట్లా చేసుకోండి అని మమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేస్తూ మా సార్ గ్రూపుల ద్వారా కొంచెం అమౌంట్ అడ్జస్ట్మెంట్ అవుతా ఉంది గ్రూపుల ద్వారా మనకి. అలాగే నీరు కూడా మాకు ఇబ్బంది ఉంది అంటే ట్యాంకర్స్ మనకి ఫ్రీగా ట్యాంకర్స్ కూడా సార్ మనకి సదుపాయం చేసినారు. అలా అని మా పంటలు కూడా ఇప్పటికైతే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడికి కలెక్టర్ సార్ కూడా మేము కుందుర్పి మండలంలో అప్లేపల్లి క్లస్టర్లో ఇక్కడ మేము పంటలు బాగా పెట్టుకుంటున్నామని పై వరకు చర్చ పోయినందువల్ల మాకు విజిట్గా కలెక్టర్ సార్ కూడా ఇక్కడ వచ్చి చూడాలా, అక్కడ రైతులు ఎలా పరస్పర సహకారం చేసుకుంటున్నారు, అలాగే పంటలు ఎలా వాళ్ళు పెట్టుకుంటున్నారు, ప్రకృతి వ్యవసాయం ద్వారా చేసుకుంటున్నారా లేకపోతే ఇంగ్లీష్ మందుల వల్ల పంటలు చేసుకుంటున్నారా అని మాకు ఇప్పుడు కొద్దిసేపట్లో సార్ కూడా రావడం అయితే జరుగుతుంది. దగ్గరలో ఉన్నారని మా సార్ వాళ్ళు అయితే చెప్పినారు. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ రైతులకి, నా మాటలు వింటున్న మీకు అందరికీ ధన్యవాదాలండి.
మాది అప్లేపల్లి గ్రామం, కుందుర్పి మండలం. నేను పి తిప్పేస్వామి అనే రైతు.
కొద్ది 10-15 సంవత్సరాల నుంచి బీడు పెట్టుకొని పంటలు వర్షాలు లేక పంటలు లేక బీడు పెట్టుకొని ఉంటే మన మల్లారెడ్డి సార్ వాళ్ళు ఎకాలజీ సెంటర్ నుంచి సిబ్బంది వచ్చి బీడు ఉండే భూమిని మన చెట్లు పండ్ల చెట్లు పెట్టుకోమని చెప్పి సార్ వాళ్ళు మనకి రైతుల్ని 20 మంది రైతుల్ని గ్రూప్ చేసి గ్రూపుల్ని అదే విధంగా 5-5 మందిని ఒక గ్రూప్ చేసి 4 గ్రూపుల మాదిరిగా చేసి చెట్లు సారోళ్ళు షేటరీస్ వాళ్ళు చెట్లు ఇచ్చినారు. గుంతలు అవన్నీ మన ఎకాలజీ సెంటర్ ఆర్డిటి తరఫున గుంతలు కొట్టించినారు. అలాగే ఈ చెట్లు షేటరీస్ వాళ్ళు ఇచ్చినారు. ఈ చెట్లకి నీళ్లు సౌకర్యం లేకపోవడం వల్ల ట్యాంకర్ ద్వారా నీళ్లు రైతు 25%, మన ఆర్డిటి సంస్థ 75%, ఆ విధంగా 10 రోజులకు ఒక రోజు డీజిల్ పోసుకోవడము ప్రతి రైతు, నీళ్లు ఒక రైతు నుంచి ఒక రైతుకి సహాయంతో అదేవిధంగా చెట్లు పండ్ల మొక్కలు 5 రకాలు పండ్ల మొక్కలు ఇచ్చినారు. మామిడి వచ్చేది క్రాప్ కొద్దిగా లేట్ అవుతుందని చెప్పేసి మన మల్లారెడ్డి సార్ వాళ్ళు ఐడియాతో జామ, ఉసిరి, పనస ఇవన్నీ మధ్య పంటలు వస్తూ మనకి అన్ని రకాలు ఇది చేస్తామని సార్ వాళ్ళంతా మన సహాయం చేసి మన రైతులు వేరే కెమికల్ ఏది వాడుకున్నట్ల రైతుకి జీవామృతం, ఘనజీవామృతం ఖర్చు తక్కువయ్యే ఏర్పాటు చేసినారు. మేము అదే ప్రకారం రైతులు నలుగురు ఐదుగురు కలుసుకొని గ్రూప్ మాదిరిగా చేసి జీవామృతం, ఘనజీవామృతం పోసుకుంటూ చెట్లని కాపాడుకుంటూ వీటి వరకు మనం సార్ వాళ్ళు చెప్పినట్ల ఖర్చు తగ్గించుకుంటూ కూలీలు లేకున్నట్ల అందరూ ఒకరికొకరు సహకార సంఘంతో.